Ramzan special sheer kurma prepare చేయడం కోసం ముందుగా ఇక్కడ నేను అన్ని రకాల నట్స్ ఒకదాని తర్వాత ఒకటి వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేయించుకోవాలి. ఎండు ఖర్జూరాలని రాత్రంతా నానబెట్టి తీసుకున్నానండి. మిగతావన్నీ డ్రైగానే తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే పాత్రలో కొంచెం నెయ్యిని వేసి కేజీ వరకు మీడియం సైజు ఉండే సేమియాని తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఎక్కడ కూడా మాడకుండా ఈవెన్గా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ సేమియా చక్కగా వేగితేనే షీర్ కుర్మాకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఇదే పాత్రలో కొంచెం నెయ్యిని వేసి సన్నటి సేమియాని 200 గ్రాముల వరకు తీసుకొని వీటిని కూడా ఈవెన్గా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నేను పాలని నీళ్ళని కలిపి 15 లీటర్ల వరకు తీసుకున్నాను. 15 లీటర్ల పాలతో షీర్ కుర్మాని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు తగ్గట్టుగా పాలు నీళ్ళు కలిపి ఇలా పొంగొచ్చే వరకు వేడి చేయాలి. ఒకసారి పొంగొచ్చిన తర్వాత మూత తీసి ఈవెన్గా కలుపుకుంటూ మంచిగా మరిగించాలి. కనీసం ఈ పాలని 30 నుంచి 40 నిమిషాల వరకు కలుపుకుంటూ మరిగించాలి. అప్పుడే షీర్ కుర్మాకి మంచి టేస్ట్ వస్తుంది. పాలు మరిగిన తర్వాత షీర్ కుర్మాకి అడిషనల్ టేస్ట్ రావడం కోసం మిల్క్ మేడ్ తీసుకున్నాను. ఒకవేళ మిల్క్ మేడ్ లేకపోతే అంతా చక్కెరతోనైనా ప్రిపేర్ చేయొచ్చు. మిల్క్ మేడ్ వేసి అంతా కూడా కలిపి 2.5 కేజీల వరకు పంచదార తీసుకున్నాను. టేస్ట్ చెక్ చేసుకొని ఒకవేళ తక్కువైతే అప్పుడు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేయాలి. ఇలాచీ పొడి వేసి అంతా కూడా కలిపి ముందుగా వేయించుకొని పక్కన పెట్టిన మీడియం సైజు ఉండే సేమియాని వేస్తున్నాను. ముందుగా ముప్పావు వంతు వరకు వేసి అంతా కూడా కలిపి ఆ తర్వాత మిగతా ఉన్న సేమియాని కూడా వేశాను. 15 లీటర్లకి గాను కేజీ వరకు మీడియం సైజు ఉండే సేమియాని అలాగే 200 గ్రాముల వరకు సన్నటి సేమియాని వేశాను. ఇక్కడ నేను ముందు సన్నటి సేమియా వేయలేదండి. మీడియం సైజు ఉండే సేమియాని వేసి అంతా కూడా కలిపి మూత పెట్టి ఒక పొంగొచ్చే వరకు వేడి చేయాలి. పాలు పొంగొచ్చిన తర్వాత మూత తీసి ఒక్క 2-3 నిమిషాలు మాత్రమే పాలని మరిగించి ఆ తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టిన డ్రైనట్స్ని వేసేయాలి. డ్రైనట్స్ వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో సన్నటి సేమియాని వేయాలి. సన్నటి సేమియాని ముందే వేస్తే మెల్ట్ అయిపోయి ఈ షీర్ కుర్మా బాగా చిక్కపడుతుంది కాబట్టి ముందే సన్నటి సేమియా వేయకూడదండి. ఇలా డ్రైనట్స్ అన్నీ వేసి అంతా కూడా కలిపి ఇప్పుడు లాస్ట్లో సన్నటి సేమియా వేస్తున్నాను. సన్నటి సేమియా వేసి అంతా కూడా కలిపేస్తే షీర్ కుర్మా చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతుంది. ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేస్తే రంజాన్ స్పెషల్ షీర్ కుర్మా చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. అంతే అండి. Thank you for watching.